ఇగో ఈ తోట అంతా మేము కష్టపడి ఇక్కడ ఉల్చ రాజయ్యలు వాళ్ళు మా పెద్దయిననే అంటే వాళ్ళని వాళ్ళు మేము కొమ్మళ్ళం కలిసి ఇక్కడ బతుకుతుంటే ఇవాళ మాది గుంజుకొని వేరే వాళ్ళకు అప్పచెప్పడానికి, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్లకు చెప్పడానికి ఇవ్వడానికి నీకు ఎట్లా వచ్చింది అధికారం? 70 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి మాకు అధికారం లేదు, కానీ నిన్న ఇవాళ వచ్చి నువ్వు రాగానే నీకు అధికారం వచ్చింది, నువ్వే గవర్నమెంట్ అయినావు, నువ్వే సమస్తం అయిపోయినావు, ఉప్పల్లో నువ్వే అధిపతి అయిపోయి ఇది రాసి ఎవరికంటే వాళ్ళకి ఇయ్యనీకే మేమంతా హీనంగా ఉన్నాం. మా మాదిగోళ్ళం కౌలుదారులు మేము కష్టపడి బతుకుతున్నాం. ఇక్కడ 70 ఏళ్ళ నుంచి కాపాడుకున్న భూమి ఇది.
మొత్తం ఎన్ని ఎకరాలు అండి?
58 ఎకరాల 9 గుంటల భూమి చెస్సాల పానీలో మా తాత పేరు మీద ఉన్నది. అందులో 8 ఎకరాల 20 గుంటలు 789/1లో శిస్తు కట్టిండు మా తాత. 789/2లో 7 ఎకరాల 12 గుంటలకు శిస్తు కట్టిండు మా తాత. ఇంకోటి 789/3లో 20 గుంటలకు శిస్తు కట్టిండు. మళ్ళీ అదే బై 2లో 20 గుంటలు కట్టిండు, 10 గుంటలకు కట్టిండు. బిట్లు బిట్లు ఉన్నది ఈ ల్యాండ్ అంతా. ఇక ఇది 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 పెడితే ఇదంతా ఉన్నది చూడు, ఈ ల్యాండ్ అంతా గోడ ఎన్జిఆర్ఐ గోడ పంట ఉన్న ల్యాండ్ అంతా 789/1 వస్తుంది అక్కడ, ఇదంతా బై 2 వస్తుంది. ఈ ల్యాండ్ అంతా 25 ప్లాట్లు లచ్చిరెడ్డి సార్ ఉన్నప్పుడు మాది వాళ్ళకి చేసిన లేఅవుట్ అది. రసూల్ ఖాన్ ఏం మందు పెట్టిండో ఏం చేసిండో కానీ ఇదంతా కబ్జా చేసి 790 సర్వే నెంబర్ వేసి 1 సర్వే నెంబర్ అక్కడ ఉంటుంది ఆ గల్లీలో, అక్కడ ఆ గల్లీలో ఉంటుంది 790 సర్వే నెంబర్, దీని పక్కనే ఉందని చెప్పి వాడిని అడిగేటోడు ఎవరు లేరు అప్పుడు. ఏ అధికారులు కూడా వానికి అడ్డం తిరగకపోదురు. వాడు వేసి ఇదంతా అమ్ముతున్నాడు. ఈ గోడ పంట అమ్మేసిండు, ఇండ్లు కడుతున్నారు, గోడలు పెట్టిండు. మీకు పోయేటప్పుడు చూపిస్తాను నేను మీడియాలో. ఇదంతా ఇంత అన్యాయం జరుగుతుంది. నా కొట్లాటంతా దేనికోసం అంటే ఆన్లైన్లో ఎక్కిన మా పేరు, నాల కన్వర్షన్, పాస్బుక్లు, పేర్లు డిలీట్ చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టింది. అది మళ్ళీ పెట్టుమని మేము కోరుతున్నాం ఎంఆర్ఓ మేడంను. ఆమెకు మేము ఏమైనా తప్పు మాట్లాడితే కాలు మొక్తామని చెప్పినాం అప్పుడే, క్షమాపణ కూడా అడుగుతాం మేమేమైనా తప్పు చెప్తే. అది మేము ఈడ కష్టపడి బతుకుతున్నాం ఆ ఉల్చోళ్ళు మేము. దీని మీద మా పుట్ట మీద కొట్టేస్తుంది ఇప్పుడు ఆమె, కొట్టేయడానికి ప్రయత్నం చేస్తుంది. మేము మా బతుకుదెరువు మీద మన్ను పోస్తుంది ఆమె, తినే అన్నంలో మన్ను పోసింది ఇప్పుడు డిలీట్ చేసి. ఆమెను ఎవరు అడగాలి? నేను అందుకే కోర్టుకు సంప్రదించిన, నేను కోర్టుకు పోయినా, అయ్యా నాకు న్యాయం ఇట్లా అన్యాయం జరిగిందని చెప్పి నేను కోర్టుకు పోయినా. అందుకే మీకు చెప్పాలి, ఇదంతా తెలియాలి అందరికనే నేను ఇది తీసుకొచ్చిన. లేకుంటే 45 ఏళ్ళ నుంచి నేను ఏ ప్రెస్ మీట్ పెట్టలే. అప్పుడు రసూల్ ఖాన్ గురించి పెట్టిన, రసూల్ ఖాన్ అంతా అమ్ముకుంటున్నాడు అంటే ఆ